తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
సుమతి సుమతి, ఏంటే పొద్దు పొద్దున కాసేపు కూడా ప్రశాంతంగా నిద్రపోనివా?
పొద్దు పొద్దునే పూజలేంటి, గంటలేంటి కోడలి పిల్ల? నీ పల్లెటూరి అలవాట్లతో చంపేస్తున్నావు కదే.
సూర్యోదయానికి ముందే లేచి ఇంటి ముందు ముగ్గు పెట్టి పూజ చేస్తే తప్పేముంది మామయ్య గారు? మన ఇంటికి లక్ష్మీ కళ వస్తుంది కదా. తీసుకోండి అత్తయ్య గారు, తీసుకోండి మామయ్య గారు.
అమ్మా అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
సరే నానా.
సూర్య సూర్య, నాకు కూడా బయట పని ఉంది, నేను బయట వెళ్ళేసి వస్తాను.
సరేనండి.
ఏం వంట చేయమంటారు అత్తయ్య గారు?
ఏం కూరగాయలున్నాయి?
ఇంట్లోనా అత్తయ్య గారు?
కాదే, కొట్లో. కొట్లో
కొట్లేమున్నాయి నాకేం తెలుసు అత్తయ్య గారు, వెళ్ళి చూసి రమ్మంటారా?
అబ్బబ్బబ్బా, కొట్లో కాదే, ఇంట్లో.
ఇంట్లోనా అత్తయ్య గారు? టమాటా, బెండకాయ.
ఆ దీర్ఘాలు తీసి చాలే కానీ ఏదో ఒక వంట చేయిపో.
సరే అత్తయ్య గారు.
సుమతి సుమతి,
ఏంటత్తయ్య గారు?
ఏ కోడలి పిల్ల, ఇప్పుడు సిటీకి వచ్చావు కదా, ఇంకా ఈ చీరలేంటి? నాలాగా మోడర్న్ బట్టలు వేసుకొని మోడర్న్గా తయారవ్వాలి.
మోడర్న్గా అత్తయ్య గారు, నాకేమో ఇష్టం ఉండదు, నేను వేసుకోలేను అత్తయ్య గారు.
సుమతి సుమతి,
ఏంటత్తయ్య గారు?
నేను మా స్నేహితురాలతో కలిసి షాపింగ్కు వెళ్తున్నాను. పనమ్మాయి వస్తుంది, ఇల్లు శుభ్రం చేపి. అట్లాగే వాషింగ్ మిషన్ పనిచేయటం లేదు కదా, బట్టలు ఉతికి ఆరేయమను.
సరే అత్తయ్య గారు.
ఆ బాగున్నాను పూజ, నువ్వు ఎలా ఉన్నావు?
సూర్య, అవును సూర్య, మీ అబ్బాయికి పెళ్లి చేశారు కదా, కోడలు ఎలా ఉంది?
ఏం కోడలో ఏమో, ఉదయాన్నే 5ంటికి లేచి పూజలు పునస్కారాలు అని ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వటం లేదు. ఏమన్నా అంటే సాంప్రదాయం అంటుంది. పల్లెటూరి మొద్దు, ఎప్పుడు చీరలే కడతానంటుంది.
అవునా సూర్య, అయితే ఏమి, మీ కోడల్ని మోడర్న్గా తయారు చెయ్యి. ఇప్పుడు మనం షాపింగ్కి వెళ్తున్నాం కదా, మీ కోడలికి కూడా జీన్స్లు, టీ షర్ట్లు, మోడర్న్ డ్రెస్సులు కొని మోడర్న్గా తయారు చేద్దాం. ఈ బట్టలు మీ కోడలికి ఇచ్చి రేపటి నుంచి ఖచ్చితంగా వేసుకోవాలని చెప్దాం, సరేనా?
సరే పూజ. హలో.
చిన్నమ్మగారు, చిన్నమ్మగారు,
ఎవరు నీవు?
నేను మీ పనమ్మాయినండి. నా పేరు మంగ.
అవునా, ఆ సరే మంగ, కాస్త ఇల్లు ఊడ్చి శుభ్రం చెయ్యి.
సరే అమ్మగారు. చిన్నమ్మగారు, మీ అత్తగారు ఇంట్లో లేరా?
లేరు మంగ, బయటకి వెళ్ళారు.
ఏమత్తగారు ఏమో, ఎప్పుడూ అద్దం చూసుకుంటూ పెదాలకు రంగులు వేసుకుంటూ మోడ్రన్ మోడ్రన్ అంటూ ఉంటారు. మన సంస్కృతి సాంప్రదాయాలను బొత్తిగా మర్చిపోయారు. ఈ వయసులో ఆ బట్టలేంటండి?
మొదటి నుంచి పట్నంలో ఉన్నారు కదా, అందుకే అలా ఉన్నారులే. ఆ సరేలే మంగ, వాషింగ్ మిషన్ పనిచేయటం లేదు, కాస్త బట్టలు పిండేసి ఆరేయి.
వాషింగ్ మిషన్లో బట్టల్లో పిండేసారేయాలా? ఏం పిండేయాలమ్మగారు? గోధుమ పిండా, జొన్న పిండా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, బట్టలు పిండేసి ఆరడం అంటే బట్టలు ఉతికి ఆరడం దాని అర్థం.
అవునా అమ్మగారు, మీరు మీ పల్లెటూరి భాష నాకేం అర్థమవుతుందండి.
ఏం మంగ, ఏమో అంటున్నావు?
ఏం లేదమ్మగారు, ఏం లేదు. నేను వెళ్ళి బట్టలు ఉతికేసి వస్తాను.
రావ. అమ్మా, ఎంత అలసిపోయానో. సుమతి, సుమతి! సరేలే, కొంచెం మంచినీళ్ళు తాగుదాం. ఆ గంటేంటి ఫ్రిడ్జ్లో కనిపిస్తుంది?
సుమతి, సుమతి!
ఏంటత్తయ్య గారు?
ఏ కోడలి పిల్ల, గంటేంటే ఫ్రిడ్జ్ లో పెట్టావు?
మిశ్రమం కలిపి గంట ఫ్రిడ్జ్లో పెట్టమన్నారు అత్తయ్య గారు, అందుకే పెట్టాను.
అబ్బబ్బబ్బా, మిశ్రమం కలిపి గంటను ఫ్రిడ్జ్ లో పెట్టడం కాదే, కలిపిన మిశ్రమాన్ని గంట సేపు ఫ్రిడ్జ్ లో పెట్టడం దాని అర్థం.
అవునా అత్తయ్య గారు, నాకేమో అలా అర్థమైంది.
ఆ సరేలే సుమతి, ఇదిగో నేను నీకోసం కూడా కొన్ని మోడర్న్ జీన్స్ టీ షర్ట్లు తెచ్చాను. రేపటి నుంచి ఇవే వేసుకొని ఆ చీరలు తీసిపారే, సరేనా?
మోడర్న్ బట్టలు అత్తయ్య గారు, నాకేమో ఇష్టం ఉండదు, నేనేమో వేసుకోలేను అత్తయ్య గారు.
సుమతి, సుమతి, నేను కూడా నీకు కొన్ని మోడర్న్ డ్రెస్సులు తెచ్చాను, ఇవి వేసుకో. సాయంత్రం సినిమాకి వెళ్దాం, సరేనా? ఇప్పటి నుంచి నీ పేరు సుమతి కాదు, సుమ. సుమ అంటే మోడ్రన్గా ఉంటుంది, సరేనా?
ఏమండి, నేను మోడర్న్ డ్రెస్సులు వేసుకోలేను, నాకు ఇష్టం ఉండదు. నేను చీరలే కట్టుకుంటాను. చీర మన సాంప్రదాయం కదా.
కాలం మారింది, ఇంకా పల్లెటూరు మొద్దులాగానే ఉంటా అంటే ఎలా? కొత్తదనాన్ని, పట్నం పద్ధతులను అలవాటు చేసుకోవాలి. నీవు కూడా మోడ్రన్గా తయారవ్వాలి.
ఏమండి, మీ పంతం మీదే కానీ నా అభిప్రాయాలను గౌరవించరా? మామయ్య గారు, మామయ్య గారు, మీరు ఇంటి పెద్దవారు కదా, ఏం మాట్లారేంటి? నాన్నగారు, నాన్నగారు.
హలో,
నా కూతురు ఎందుకో బాధపడుతూ ఫోన్ చేసింది.
ఎందుకు ఫోన్ చేసింది?
ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి వద్దాం.
హలో
అక్కగారు, బావగారు, అల్లుడు గారు. ఏం అల్లుడు గారు, తల్లి లేని పిల్ల అని మా కూతురు భవిష్యత్తు బాగుంటుందని పట్నం అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే, మా కూతురు సుఖంగా సంతోషంగా ఉంటుందని మీకు ఇచ్చి పెళ్లి చేస్తే మీరేమో మా కూతురిని బాధ పెడతారా? ఏం జరిగింది అసలు? ఏం జరిగింది?
అవును, మీ కూతురు భవిష్యత్తు బాగానే ఉంది, మా భవిష్యత్తు ఏం బాలేదు.
హలో, హలో,
నాన్నగారు నాన్నగారు, మీరు వచ్చేసారా?
అంకుల్, అంకుల్ వద్దు.
నేను పల్లెటూరి దాన్నట. నేను జీన్సు, టీషర్టు మరియు మోడర్న్ డ్రెస్సులు వేసుకొని మోడర్న్గా తయారవ్వాలట. మనదేమో సాంప్రదాయ కుటుంబం కదా నాన్న. నేను మోడర్న్ బట్టలు వేసుకొని ఎలా ఉండగలను?
అక్కగారు బావగారు, మన సంస్కృతి సాంప్రదాయాలను విలువలను కాపాడాల్సిన మీరే ఇలా మాట్లాడితే ఎలా?
అదంతా మాకు తెలీదు. మీ కూతురు మోడర్న్గా తయారవ్వాలి అంతే.
బావగారు మీరేం మాట్లాడరేంటి?
అంతేగా అంతేగా.
నాన్నగారు నాన్నగారు, ఎవరు ఎన్నైనా అననివ్వండి, నేను నా విలువల కోసం పోరాడుతాను.
అంకుల్,
నాన్నగారు నాన్నగారు, నేను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వాలనుకుంటున్నాను.
సరే అమ్మా, నీ ఇష్టం.
అంకుల్ కొంచెం జరుగుతారా అంకుల్? ఫోటో తీస్తా.
ఏం నడుస్తుందని జరగమని చెప్పినావు నాకు? ఇక్కడ ఏం నడుస్తుందని జరగమని చెప్పావు?
అయ్యో.
skit నడవట్లే కదా, నడవట్లే కదా skit ఆడ ఎంటీగా ఉంది కదా, ఏం తీస్తున్నావు?
నమస్తే సార్, నేను ఫిర్యాదు ఇవ్వాలనుకుంటున్నాను.
మా కానిస్టేబుల్కి ఫిర్యాదు రాసివ్వమ్మ. కానిస్టేబుల్, వీళ్ళ అత్తగారిని మామగారిని భర్తను స్టేషన్కి తీసుకురా. అలాగే సార్.
ఏంటి సార్ మమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు? మా కుటుంబ పరువు ఏం కావాలి?
ఏంటండి మీ కోడలు జీన్స్ టీషర్ట్ మోడ్రన్ బట్టలు వేసుకోమని ఇబ్బంది పెడుతున్నారు అంట. మీ కోడలు ఫిర్యాదు చేసింది.
అవును సార్, కాలం ఎంతో ముందుకు వెళ్తుంది, సాంప్రదాయాలు మారుతున్నాయి, కాలానికి తగ్గట్టుగా నడుచుకోవాలి కదా. మోడర్న్గా తయారవడంలో తప్పేముంది సార్? అయినా మా కోడలేమో ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టు ఉంటుంది.
అవునండి, మా కుటుంబ వేడుకలకు దేనికి వెళ్ళలేకపోతున్నాం. అందరూ మమ్మల్ని చూసి నవ్వుతున్నారు. ఎప్పుడు సాంప్రదాయం సాంప్రదాయం అంటూ మా బుర్ర తినేస్తుంది.
ఇంటికి పెద్దవారు కదా, మీరేం మాట్లాడరా సార్?
అంతేగా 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 అంతేగా.
ఈ రోజుల్లో సమాజంలో ఎంతోమంది మోడ్రన్ మోడ్రన్ అంటూ పబ్బులు, షాపింగ్లు అంటూ చెడు స్నేహాలు చేస్తూ కుటుంబాన్ని పట్టించుకోవడం లేదు. ఇంట్లో పెద్దవారిని లెక్క చేయడం లేదు. కుటుంబ పరువును గంగపాలు చేస్తున్నారు. అలాంటి వంట చూస్తూ కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారేంటండి?
అవునండి, విదేశీయులు సైతం గౌరవించే మన దేశ సాంప్రదాయం చీరకట్టు. మీ కోడలు పెద్దవారి ముందు మోడ్రన్ బట్టలు వేసుకోను అని అంటున్నదంటే మీకు గౌరవ మర్యాదలు ఇస్తుంది. తన విలువలను తాను కాపాడుకోవాలనుకుంటుంది. మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ వాటిని కాపాడుకుంటూ ముందు తరాల వారికి ఆదర్శంగా నిలుస్తానంటే మీరేంటండి మోడర్న్ మోడర్న్ అంటున్నారు? అలా అంటామని ఇబ్బంది పెట్టడం తప్పు కదా. అయినా ఈ రోజుల్లో మీకు ఇలాంటి కోడలు దొరకడం మీ అదృష్టం.
అక్కగారు బావగారు, చీర అనేది మన దేశ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, గౌరవాన్ని, స్త్రీ ఔన్నత్యాన్ని తెలియజేస్తూ ఇతర దేశాలకు చాటి చెబుతుంది. అలాంటిది మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోవండి.
అందరూ ప్రతి కుటుంబంలో ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ అత్త కోడలు ఇద్దరు కలిసి సాంప్రదాయాలను, కుటుంబ విలువలను కాపాడుకుంటూ ముందుకి నడిపించినప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది.
అవును ఎస్ఐ గారు, మీరు మా కళ్ళను తెరిపించారు. మమ్మల్ని క్షమించండి.
మన దేశ సంస్కృతిని, సాంప్రదాయాలను గౌరవిస్తూ వాటిని కాపాడుకుంటూ మంచి విలువలు కలిగిన వ్యక్తులుగా జీవిద్దాం.
మన దేశ సంస్కృతిని, సాంప్రదాయాలను.
ధన్యవాదములు.